బెజ్జంకి మండలంలోని గాగిల్లాపూర్ గ్రామంలో గల ధాన్య నిష్ఠాశ్రమంలో శనివారం రోజు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దయానందగిరి స్వామివారి శ్వేత విగ్రహానికి పూజలు చేశారు. ఈ సందర్భంగా దయానందగిరి స్వామివారి భక్తులు శ్రీమద్ భగవద్గీత, విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ కమిటీ అధ్యక్షులు అరకొంతం మల్లారెడ్డి, అన్నాడి రామరెడ్డి, బద్దం శ్రీనివాస్ రెడ్డి, అన్నాడి ఆదిరెడ్డి, పులి శ్రీనివాస్, అన్నాడి తిరుపతి రెడ్డి, కటుకోజ్వల సదానందం, కాచం వెంకటేశం, వెంకటవ్వ, సూరుకోంటి విజయ, ఇందిరా, దోరగుల్ల ఆరెడ్డి పలువురు భక్తులు పాల్గొన్నారు.
బ్రహ్మణ్యం సర్వధర్మాణం లోకానాం కీర్తివర్ధనం
లోకనాథం మహద్భూతం సర్వభూతభవాద్భవం
ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మహాన్.
ఏతస్య పుండరీకాక్షం సవై లక్ష్యే నరః సదా.
పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః
పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం.
పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం
దైవతం దేవతానాం చ భూతానాం యో అవ్యయః పితా.
యసర్వాణి.